ఆదికాండము 24వ అధ్యాయము. ఈసాకు, రిబ్కా. అబ్రహాము పండుముదుసలి అయ్యెను. అతడు చేసిన పనులన్నిటికినీ దైవము తోడ్పడెను. అబ్రహాము తన ఇంటి పనిపాటలు తీర్చుచూ సర్వస్వము చక్కదిద్దుచున్న పెద్ద సేవకుని పిలిచి, నీ చేయి నా తొడక్రింద పెట్టుము. ఇక్కడ నాతోపాటు నివసించుచున్న ఈ కనానీయుల పిల్లను నా కుమారునకిచ్చి పెండ్లి చేయనని భూమ్యాకాశములకు దేవుడైన యావే పేరిట ప్రమాణము చేయుము. మా దేశము పోయి మా చుట్టపక్కాలలో ఒకరి పిల్లను తెచ్చి ఈసాకునకు భార్యగా చేయుము అనెను. అంతట సేవకుడు, ఒకవేళ మీ చుట్టపు పిల్ల నా వెంట ఈ దేశము వచ్చుటకు ఇష్టపడనిచో నేనేమి చేయవలయును? ఆ పక్షమున తాము వచ్చిన దేశమునకు మీ కుమారుని తిరిగి తీసుకొని పోవలయునా అని అడిగెను. అబ్రహాము అతనితో, మిన్ను విరిగిమీద బడినను అక్కడికి నా కుమారుని తీసుకుని పోవలదు. నా తండ్రి ఇంటికి నేను పుట్టిన నేలకు దూరముగా తీసుకుని వచ్చిన పరలోక దేవుడగు ప్రభువు నాతో మాట్లాడి నా సంతతికే ఈ దేశమును ధారపోయుదునని నాకు ప్రమాణము చేసి చెప్పిన దేవుడు తన దూతను నీకు ముందుగా పంపును. అక్కడి పిల్లను మా కోడలిగా చేయుము. ఒకవేళ ఆ పిల్ల నీ వెంట వచ్చుటకు ఇష్టపడనిచో నీవు నాకు ఇచ్చిన మాటకు కట్టుపడవలసిన పనిలేదు. నా కుమారుని మాత్రము అక్కడికి తీసుకుని పోవలదు అనెను. ఆ సేవకుడు యజమానుడగు అబ్రహాము తొడక్రింద చేయిపెట్టి అతడు చెప్పిన రీతిగా చేయుదునని మాట ఇచ్చెను. ఆ సేవకుడు యజమానుని ఒంటెలలో 10 ఎన్నుకొనెను. నానావిధ బహుమానములను తీసుకొనెను. అతడు అరాం సహరైమునకు ప్రయాణమై నాహోరు నివసించు నగరమునకు వచ్చెను. అప్పుడు సాయంకాలమయ్యెను. అది ఆడువారు నీళ్లు చేదుకొనుటకు దిగుడుబావి వద్దకు వచ్చు సమయము. అప్పుడు ఆ సేవకుడు నగరమునకు వెలుపలనున్న బావికడ ఒంటెలను విశ్రమింపజేసెను. అతడు ఇట్లు ప్రార్థన చేసెను: నా యజమానుని దేవుడవైన ప్రభువా, ఈనాడు నేను వచ్చిన పని నెరవేరున్నట్లు చేయుము. నా యజమానుడగు అబ్రహామును కరుణింపుము. ఇదిగో, నేను ఈ నీళ్లబావి యొద్ద నిలబడియుంటిని. ఈ ఊరి పిల్లలు నీళ్లు తీసుకొని పోవుటకు వత్తురు. ఇక ఇట్లు జరుగునుగాక. తల్లి, దయచేసి కడవ వంచి నీళ్లు పోయుము, త్రాగెదను అని నేను అడుగగా, బాటసారి, నీవు నీరు త్రాగుము, నీ ఒంటెలకు గూడ నీళ్లు పట్టెదను అని బదులు చెప్పెడి బాలికయే నీ దాసుడు ఈసాకునకు నీవు నిర్ణయించిన భార్య ఆగునుగాక. ఈ రీతిగా జరుగునేని నీవు నా యజమానుని కరుణించితివని తెలిసికొందును. అతడు ప్రార్థనను ముగింపకముందే అబ్రహాము సోదరుడైన నాహోరునకును మిల్కాకును పుట్టిన బెతూవేలు కూతురైన రిబ్కా కడవ భుజముమీద పెట్టుకుని అచటకు వచ్చెను. ఆ బాలిక గొప్ప అందగత్తె, మగపోడిమి ఎరుగని కన్య. ఆమె బావిలోనికి దిగి కడవ నింపుకొని తిరిగి పైకి వచ్చెను. వెంటనే అబ్రహాము సేవకుడు, అమ్మా, గ్రుక్కెడు నీళ్లు పోయుము, త్రాగెదను అని అడిగెను. అయ్యా, త్రాగుము అని ఆమె బదులు చెప్పి చేతిమీదికి కడవదించుకుని అతడు త్రాగుటకు నీళ్లు పోసెను. అతని దప్పిక తీరిన తరువాత ఆమె, ఇక దప్పిక దీర త్రాగువరకు నీ ఒంటెలకు గూడ నీళ్లు చేదిపోయుదును అనెను. ఆ బాలిక త్వరగా తొట్టిలో కడవ కుమ్మరించి బావికడకు పరుగెత్తుకుని పోయెను. ఒంటెలన్నిటికీ నీళ్లు తెచ్చిపోసెను.
దేవుడు తన ప్రయాణము సఫలమగునట్లు చేసెనో లేదో తెలిసికొనగోరి ఆ సేవకుడు బాలికవైపు చూచుచూ మిన్నకుండెను. ఒంటెలు నీళ్లు త్రాగిన తరువాత అతడు అర తులము బరువుగల బంగారపు ముక్కుపోగు, 10 తులముల బరువుగల 2 బంగారపు గాజులను వెలికితీసెను. నీవు ఎవరి కుమార్తెవో చెప్పుము, మేము ఈ రాత్రి మీ తండ్రి ఇంట బసచేయుటకు చాలినంత చోటు ఉన్నదా అని ఆమెను అడిగెను. అంతటా ఆమె, అయ్యా, నేను మిల్కా నాహోరుల కుమారుడగు బెతూవేలు కుమార్తెను. కావలసినంత గడ్డి, పశుగ్రాసము మాకున్నవి. మీరు ఈ రాత్రి బసచేయుటకు చోటు కలదు అని చెప్పెను. ఆ సేవకుడు తలవంచి ప్రభునకు నమస్కారము చేసెను. అతడు, నా యజమానుడైన అబ్రహాము దేవుడగు ప్రభువు స్తుతింపబడునుగాక. ప్రభువు నా యజమానునికిచ్చిన మాట నిలుపుకుని దయచూపుట మానలేదు. ప్రభువు నా యజమానుని చుట్టాల ఇంటికే నన్ను నడిపించెను అనెను. అంతటా ఆ బాలిక తల్లి దగ్గరకు పరుగెత్తుకుని పోయెను. ఇంటిలో వారికందరకు జరిగినదంతయూ చెప్పెను. రిబ్కాకు లాబాను అను సోదరుడు గలడు. అతడు సోదరి ముక్కుపోగును చూచెను. ఆమె చేతులనున్న గాజులను చూచెను. ఆ మనుష్యుడు తనతో చెప్పిన మాటలుగా రిబ్కా పలికిన పలుకులు అతడు వినెను. వెంటనే లాబాను బావికడనున్న బాటసారి దగ్గరకు పరుగెత్తుకుని పోయెను. అతడు వచ్చినప్పుడు ఆ మనుష్యుడు బావికడనున్న ఒంటెల ప్రక్కనే ఉండెను. అంతట లాబాను, అయ్యా, దేవుడు నిన్ను ఆశీర్వదించెను. ఊరి వెలుపల ఉండనేలా, మా ఇంటికి రమ్ము, నేను బస ఏర్పాటు చేసితిని. ఒంటెలకు తగిన చోటున్నది అనెను. లాబాను ఆ మనుష్యుని ఇంటికి కొనివచ్చెను. ఒంటెల మీది సంచులు దింపించెను. వానికి మేత పెట్టించి గడ్డివేయించెను. ఆ మనుష్యునకు అతని వెంటనున్న వారికి కాళ్లు కడుగుకొనుటకు నీళ్లిచ్చెను. ఆ మనుష్యునకు భోజనము వడ్డించెను. కాని అతడు, నేను తెచ్చిన కబురు చెప్పకముందు భోజనము చేయను అనెను. లాబాను, చెప్పుము అనెను. ఆ మనుష్యుడు చెప్పమొదలిడెను, అయ్యా, నేను అబ్రహాము దాసుడను. ప్రభువు అపారముగా నా యజమానుణ్ణి కరుణించెను. నా యజమానుడు గొప్పవాడయ్యెను. ప్రభువు అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాసదాసీ జనమును, ఒంటెలను, గాడిదలను సమకూర్చెను. ముసలితనమున మా యజమానురాలు సారా మా యజమానునికి ఒక కుమారుని కనెను. మా యజమానుడు తనకు ఉన్నదంతయూ ఆ కుమారునకిచ్చెను. ఆయన తాను కలిసిమెలిసి బ్రతుకుచున్న కనానీయుల పిల్లను తన కుమారునకిచ్చి పెండ్లి చేయవలదనియు, తన తండ్రి ఇంటికి చుట్టపక్కాల దగ్గరకు వెళ్ళి కుమారుని కొరకు ఒక పిల్లను చూడవలయుననియు నా చేత ప్రమాణము చేయించుకొనెను. అంతట నేను, ఒకవేళ ఆ పిల్ల నా వెంట రానిచో ఏమి చేయవలయును అని అంటిని. దానికి మా యజమానుడు, నేను ఆశ్రయించిన ప్రభువు తన దూతను నీతో కూడా పంపును, నీ ప్రయాణము సఫలమగునట్లు చేయును. మా తండ్రి కుటుంబమునకు చెందిన చుట్టపక్కాల పిల్లలలో ఒక పిల్లను చూచి నా కుమారునకిచ్చి పెండ్లి చేయుము. అప్పుడే నీవు నీకు అప్పగించిన పని బరువు తొలగించుకొన్న వాడవగుదువు. ఒకవేళ మా చుట్టపక్కాలలో ఎవ్వరునూ తమ పిల్లను ఈయనిచో నీవు నాకు ఇచ్చిన మాటను తప్పినవాడవు కావు అని అనెను. నేడు నేను ఆ బావియొద్దకు వచ్చి మా యజమానుడు అబ్రహామునకు దేవుడవైన ప్రభువా, నీవు నా ప్రయాణము సఫలమగునట్లు చేయుము. ఇదిగో, నేను ఈ నీళ్లబావి దగ్గర నిలబడియుంటిని. ఏ చిన్నది అయిన నీళ్లు తీసుకుని పోవచ్చినప్పుడు నేనమ్మా, దయచేసి నీ కడవలో నీళ్లు కొంచెము త్రాగుటకు ఇమ్మని అడిగెదను. ఆమె అలాగుననే త్రాగుము, నీ ఒంటెలకు గూడ నీళ్లు తెచ్చిపోయుదును అని చెప్పినచో ఆమెయే దేవుడు మా యజమానుని కుమారునకు నిర్ణయించిన పిల్లయగునుగాక అని దేవుణ్ణి ప్రార్థించితిని. నా ప్రార్థనము ముగియుటకు ముందే కడవ భుజము మీద పెట్టుకుని వచ్చుచున్న రిబ్కాను చూచితిని. ఆమె బావిలోనికి దిగి కడవ నింపెను. నేను, తల్లి, త్రాగుటకు నీళ్లు పోయుము అని ఆమెనడిగితిని. ఆమె వెంటనే భుజము మీది కడవను క్రిందికి దించి, అయ్యా, త్రాగుము, నీ ఒంటెలకు గూడ నీళ్లు పెట్టెదను అనెను. నేను నీళ్లు త్రాగితిని. ఆమె నా ఒంటెలకు గూడ నీళ్లు పెట్టెను. నీవు ఎవరి కుమార్తెవు అని నేను ఆమెను అడిగితిని. ఆమె మిల్కా, నాహోరుల కుమారుడగు బెతూవేలు కుమార్తెను అని చెప్పెను. అప్పుడు నేను ఆమె ముక్కుకు పోగుపెట్టి చేతికి గాజులు తొడిగితిని. నేల వ్రాలి దేవునికి సాష్టాంగ నమస్కారము చేసితిని. మా యజమానుని దేవుడగు ప్రభుని స్తుతించితిని. ఆ ప్రభువే నన్ను సరియైన బాటలో నడిపించి మా యజమానుని కుమారునకు తన సోదరుని కుమార్తెను ఎన్నుకొనున్నట్లు చేసెను. మీరు మా యజమానుని నమ్మి ఆయనమీద దయదలిచి నా మాట దక్కునట్లు చేయుదురా? అది నాకు తెలియజేయుడు. ఒకవేళ చేయజాలమందురా? ఆ మాటయైనను చెప్పుడు. నేను ఎటు పోవలయునో అటు పోయెదను. లాబాను, బెతూవేలు. అయ్యా, ఇది దేవుడు చేసిన పని. అవును, కాదు అని చెప్పుటకు మేము ఎవ్వరము? ఇదిగో, రిబ్కా నీ ఎదుటనే ఉన్నదిగదా, ఆమెను తీసుకుని వెళ్ళుము. దేవుడు ఆదేశించినట్లు ఆమె మీ యజమానుని కుమారునకు భార్య అగునుగాక అనిరి. వారు చెప్పిన మాటలు విన్న తర్వాత అబ్రహాము దాసుడు నేలమీద వ్రాలి దేవునకు సాష్టాంగ నమస్కారము చేసెను. అతడు వెండి, బంగారు నగలు, విలువగల వస్త్రములు వెలికితీసి రిబ్కాకు ఇచ్చెను. ఆమె సోదరునకు, తల్లికి అమూల్యములైన బహుమానములను సమర్పించెను. అప్పుడు అతడు, అతని వెంట వచ్చినవారు అన్న పానములు స్వీకరించిరి. అక్కడ ఆ రాత్రి గడపిరి. తెల్లవారిన పిదప అబ్రహాముని దాసుడు నిద్రలేచి, అయ్యా, మా యజమానుని దగ్గరకు తిరిగి వెళ్ళెదను, సెలవిండు అని అడిగెను. దానికి రిబ్కా సోదరుడు, తల్లీ, మా అమ్మాయి మా దగ్గర ఒక 10 రోజులపాటు ఉండి తరువాత వచ్చును అనిరి. అంతట సేవకుడు, నన్ను ఆపవలదు, దేవుడు నా మాట దక్కించెను, ఇక మా యజమానుని కడకు పోవుటకు సెలవిండు అని అనెను. వారు అమ్మాయిని పిలిచి ఆమె ఏమి చెప్పునో చూతము అనిరి. వారు రిబ్కాను పిలిచి, ఈ మనుష్యుని వెంట వెళ్ళెదవా అని అడిగిరి. ఆమె వెళ్ళెదను అనెను. అంతటా వారు చెల్లెలైన రిబ్కాను ఆమె దాదిని అబ్రహాము సేవకునితో అతని పరిజనులతో పంపిరి. పంపుచు రిబ్కాను దీవించి ఇట్లు పలికిరి, తల్లీ, నీవు మా సోదరివి, నీ కడుపు పండి గంపెడు బిడ్డలు పుట్టుదురుగాక, నీ కుమారులు శత్రునగరములను వశము చేసికొందురుగాక. అప్పుడు రిబ్కా ఆమె చెలికత్తెలు ప్రయాణమునకు సిద్ధమై ఒంటెలనెక్కి ఆ సేవకుని వెంట వెళ్ళిరి. అబ్రహాము సేవకుడు రిబ్కాను తోడ్కొని వెడలిపోయెను.
ఇంతలో ఈసాకు బేయర్ లహాయిరోయి అను బావివరకు కదలివచ్చి నేగేబులో నివసించుచుండెను. ఒకనాటి సాయంకాలము ఈసాకు ధ్యానించుకొనుటకు పొలమునకు వెళ్ళెను. అతడు తల ఎత్తి పారజూడగా ఒంటెలు వచ్చుచుండెను. రిబ్కా కూడా కన్నెత్తి ఈసాకును చూచెను. ఆమె త్వరత్వరగా ఒంటె దిగి, పొలము నుండి మనవైపు వచ్చుచున్న ఆ మనుష్యుడెవరు అని సేవకుని ప్రశ్నించెను. సేవకుడు, ఆయనయే మా యజమానుడు అని చెప్పెను. అంతటా ఆమె ముసుగు కప్పుకొనెను. సేవకుడు జరిగినదంతయూ పూసగ్రుచ్చినట్లు ఈసాకుతో చెప్పెను. ఈసాకు ఆమెను తన గుడారమునకు తీసికొనిపోయి భార్యగా చేసికొనెను. అతడు ఆమెను ప్రేమించెను. అతనికి తల్లిలేని కొరత తీరి ఊరడిల్లెను.